ఒక train పూర్తిగా నిర్మించడానికి ఎంత ఖర్చు అవుతుందో తెలుసా? నిజంగా తెలిస్తే మీరు షాక్ అవుతారు. ఎందుకంటే రైలులోని ఒక బోగి తయారు కావడానికి అయ్యే ఖర్చు ఎంత ఉంటుందని చాలా మందికి తెలియకపోవచ్చు. ఇలాంటి విషయాలు ఎక్కడా తెలుసుకుందామని ఐడియా కూడా రాకపోవచ్చు. ఒక స్లీపర్ కోచ్ తయారు చేయడానికి సుమారుగా ఒకటి పాయింట్ రెండు ఐదు కోట్లు ఖర్చు అయితే అవుతుంది. అయితే జనరల్ బోగి తయారు చేయడానికి మాత్రం కోటి రూపాయలు, ఏసీ కోచ్ నిర్మాణానికి మాత్రం రెండు కోట్ల రూపాయలు అయితే ఖర్చు అవుతుంది. ఒక train పూర్తిగా నిర్మించడానికి సుమారుగా మనకు వంద కోట్ల కంటే ఎక్కువ ఖర్చు అవుతుందంట. ఇంకో విషయం ఏంటంటే ఈ మధ్య కాలంలో వచ్చిన వందే భారత్ రైలు అయితే నూట పదహైదు కోట్లతో తయారైతే చేయబడింది. ఈ train బోగీలను చెన్నైలోని ఇంటిగ్రేటెడ్ కోచ్ ఫ్యాక్టరీలో తయారు చేస్తారు. ఇక ఇంజిన్ తయారీ విషయానికి వస్తే train మొత్తం ఈ ఇంజిన్ మీద ఆధారపడి ఉంటుంది. కావున దానికయ్యే ఖర్చు దాదాపుగా ఇరవై కోట్ల వరకు అయితే ఉంటుందంట. సో ఒక train పూర్తిగా నిర్మించడానికి వంద కోట్ల రూపాయలు అయితే ఇండియన్ కరెన్సీ అవసరం అవుతుంది.